రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే ముందు కనీసం ముప్పై మూడు శాతం ఆదా చేయగల స్వర్గసీమ వెంచర్లను సందర్శిస్తామని, ఈ రోజే కుటుంబంతో విచ్చేసి మంచి నిర్ణయం తీసుకోమని నా మనవి.
గెలిచే అభ్యర్థులనే ఎన్నికల బరిలోకి వైసీపీ నిలబెట్టాలి అనుకోవడం సహజమేనన్నారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. తన నియోజకవర్గంలో అయినా సీఎం జగన్ తీసుకునే నిర్ణయమే శిరోధార్యమన్నారు. సీటు త్యాగానికి కూడా తాను సిద్ధమేనన్నారు. జైలు ఎపిసోడ్తో చంద్రబాబుకు జగన్ దమ్మేంటో తెలిసిందన్నారు అనిల్.
కానీ పులి కడుపున పులే పుడతాదిరా నాయన. నీలాగా నక్క కడుపున పప్పు పుట్టలా. కాబట్టి నీ అప్పే పీకలేదు, నీ అప్పే పీకలేదు అన్నాడు. ఆ బిడ్డ ఏం పీకాడో రాష్ట్రం అంతా గడగడగడ వణికింది. ఆ పులి బిడ్డ లోపలేస్తే ఆ నక్క బిడ్డ ఢిల్లీ పారిపోయాడు. పాదయాత్ర వదిలేసి ఆడికి పారిపోయాడు అంటే ఢిల్లీ పారిపోయాడు. ఏమంటే నన్ను వేస్తాడేమో అని చెప్పి. అదిరా మీ ధైర్యం, మీ దమ్ము. జగన్మోహన్ రెడ్డి గారిని అంటారా? ఆయన వస్తే జనాలు వస్తున్నారంట. నీకు జగన్మోహన్ రెడ్డి ఎందుకురా, మేము వస్తే చాలు, నీకన్నా ఎక్కువ జనాలు వస్తారు. జగన్ అన్న.